శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పెనుబల్లి మండలం నీలాద్రిలో కొలువై ఉన్న నీలాద్రీశ్వరుణ్ణి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయం అభివృద్ధి తన హయాంలో జరగడం సంతోషంగా ఉందని అన్నారు. రాబోయే రోజుల్లో ఉత్తర ప్రాకారం నిర్మాణంతో పాటు మహాశివుని ఆశీస్సులతో గోదావరి జలాలతో జిల్లాలో పది లక్షల ఎకరాలకు నీరందించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఈ మహాశివరాత్రి సందర్భంగా నీలాద్రీశ్వరి ఆలయ దర్శనానికి ఆ స్వామి దయవల్ల వచ్చే అవకాశం వచ్చింది. గతంలో కూడా దీనికి రహదారి కావాలన్నా, విద్యుత్ శక్తి కావాలన్నా, అదేవిధంగా ఈ దేవాలయ అభివృద్ధికి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతోటి ఇప్పటివరకు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఈ దేవాలయ అభివృద్ధి కోసం ప్రయత్నం చేసే అవకాశం నాకు ఆ స్వామి నాకు కల్పించటం. ఇప్పుడు కూడా ఈ ఉత్తర ప్రాకారం కూడా శాంక్షన్ చేశాం. ఇది దశల వారీగా ఒక కాళహస్తి మాదిరిగా బ్రహ్మాండంగా నీలాద్రీశ్వరాలయం పరవడిల్లాలని ఈ యొక్క అటవీ ప్రాంతంలో సుందర దృశ్యాలతోటి కాకతీయుల కాలం నాటి ఈ దేవాలయానికి ప్రాశస్త్యం తీసుకురావాలని చెప్పి నా ప్రయత్నం నేను చేస్తూనే ప్రజలందరూ కూడా దీన్ని ఆశీర్వదించి స్వామి దయకి కృపలై ఆ కృపా కటాక్షంతోటి ఈ యొక్క ప్రాంతం సస్యశ్యామలంగా సుభిక్షంగా అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జీవించేటటువంటి అవకాశం ఆ స్వామి కల్పించాలని తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ద్వారా ఈ జిల్లాకి గోదావరి జలాలు తీసుకొచ్చి పది లక్షల ఎకరాల యొక్క పంట పొలాలు చూడటమే నా ఆశయంగా నేను ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా ఈ స్వామి దయ వల్ల అది సఫలీకృతం కావాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
ఓం నమ శివాయ.